హాయ్ అండి, welcome back to story book audio. ఈ కథ నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీరేలో కోపం అసహనం చూస్తుంటే విశిష్టతో ఒకరోజు చేసిన చాట్ గుర్తొచ్చింది. అందులో మెసేజ్కి విశిష్ట ఇలా చెప్పింది, వీరి కోపం, ఆరగెన్స్, ఈగో అన్నీ చూస్తూ కూర్చోవడం తన వల్ల కాదని, అంత అవసరం తనకి లేదని. సరే వీర ఒక చిన్నపిల్లాడు అనుకో, నువ్వు తనకి తల్లిలాగా మారు. ఒక తల్లి తన బిడ్డ ఎంత అల్లరి చేసినా ఎలా భరిస్తుంది అనేది మీకు తెలుసు. నేను చెప్పడం చాలా ఈజీ, అందుకోసం నువ్వు చాలా కష్టపడాలి. సహనం ఎంత చేదుగా ఉంటుందో ఫలితం అంత తీయగా ఉంటుంది. అండ్ ఫైనల్గా వీరికి తల్లి ప్రేమ తెలియదు, తండ్రి ఆలనా పాలన ఎలా ఉంటుందో కూడా తెలియదు. అలాంటి వాడు ఏదీ లెక్క చేయడు, ఎవరికీ సరిగా రెస్పాండ్ అవ్వడు. గుర్తుపెట్టుకో విషి, నీ కర్తవ్యం నీకు తెలుసు. ఇదంతా గుర్తు చేసుకొని విశిష్ట అయి మూలగా చూసింది. ఓకే విషి, కమాన్, మనకు అంటే టైం లేదు అనుకుంటూ వీరి పక్కన కూర్చుని తన మీద చేయి వేసింది. వీరి కళ్ళు తెరిచి ఏంటి అని అడిగాడు సీరియస్గా. విసి ఒకసారి లేవండి అంది నవ్వుతూ. వీరు లేచి ఆనగానే నోరు తెరవండి ఎందుకు అంటూ తెరవగానే తన నోట్లో రోటీ పెట్టేసి తినండి అంది. వీరే ఏం మాట్లాడకుండా తింటుంటే తను మొత్తం తినిపించింది. వీరికి ఎక్కిళ్ళు వస్తుంటే మంచినీళ్ళు ఇచ్చి ఖాళీ అన్న వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటున్నారంది. వీరు వాటర్ తాగేసి నన్నెవరూ తలుచుకోరు జాన్, అవసరమైతే తిట్టుకుంటారు, ఎందుకంటే నేను ఎవరికీ నచ్చను అన్నాడు సీరియస్గా. ఆ మాటకి విశిష్ట కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. వెంటనే పైకి లేచి కళ్ళు తుడుచుకుని అందరి సంగతి ఏమో కానీ కాళీ అన్నకి సింహ అన్నకి మీరంటే ఇష్టం అంది. వీరే ఏం మాట్లాడకుండా ఉండేసరికి విశిష్ట మీ కోపం రాదంటే ఒకటి అడగనా? వీర కోపం వస్తుందని తెలిసి ఇంకా అడగటం దేనికి అంటూ అటు ఇటు తిరిగి పడుకున్నాడు. విశిష్ట తన పక్కనే పడుకొని ఇంకోవైపు తిరిగి మీరెందుకు ఎప్పుడు అలా సీరియస్గా ఉంటారు, అసలు నవ్వరా, లేకపోతే నవ్వు వచ్చినా ఆపుకుంటారా ఇలా అడుగుతూ ఉంటే that side నుంచి నో ఆన్సర్. దెబ్బకి లేచి చూసేసరికి డాన్ బాబు మంచి స్లీప్లో ఉన్నాడు. విశిష్ట నెమ్మదిగా లేచి వీర దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని, ఏంటి డాన్ బాబు అలసిపోయావా? అవునులే, ఎంతో రిస్క్ చేసి నన్ను కాపాడావు, నువ్వెవరికీ నచ్చవా? అది ఇప్పుడు మాత్రమే, బట్ ఫ్యూచర్లో నిన్ను అందరికీ నచ్చేలా చేస్తానంటూ జుట్టు నిమిరింది. అబ్బా చిట్టి అన్నట్టు నిజంగా మఫేనే, లేకపోతే ఇద్దరిలో కూడా అంత సీరియస్నెస్ ఏంటి, నార్మల్గా పడుకోవచ్చు కదా. ఏంటో నాకు ఇష్టం లేకపోయినా నా ప్రమేయం లేకుండానే తాళి కట్టేశావు. నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉండాలంటావు, ఎలా వేగాలి నీతో చెప్పు. ఒకటి మాత్రం నిజం, ఇవాళ నీ ధైర్యం తెగింపుకి నేను ఫిదా my dear don అంటూ బుగ్గలాగి వెళ్ళి పడుకుంది. తెల్లవారుజామున దబదబా తలుపులు బాదుతుంటే విశిష్టకి మెలకు వచ్చింది. లేచి చూసేసరికి షటోరా ఇంకా తన చెల్లెళ్ళు. వాన ఇంకా పెరిగినట్లుంది. విశిష్ట హాయ్, గుడ్ మార్నింగ్ షటోరా అంటూ నవ్వింది. షటోరా చెల్లెళ్ళు ఇద్దరు విశిష్టను కన్నార్పకుండా అలాగే చూస్తుంటే షటోరా, దీదీ రాత్రి వచ్చిన గాలివానికి డిపార్ట్మెంట్ ఆఫీస్కి వెళ్ళే దారి దగ్గర వాన నీరు చేరింది, చెట్లు కూడా అడ్డం పడిపోయాయి, మీరేటు వెళ్ళటానికి వీల్లేదనగానే అయ్యో ఆ రూట్ తప్పించి వేరే దారి లేదా అని అడిగింది కంగారుగా విశిష్ట. లేదు దీది, అదిగాక వాన ఇంకా పెద్దదైందంటాడు షటోరా. ఎంత కాదన్నా తగ్గటానికి ఇంకో రెండు మూడు రోజులు పడుతుందని కానీ విశిష్ట డల్ అయిపోయింది. అది చూసి షటోరా, సరే దీది మీరు బాధపడకండి, మీకు కాఫీ తాగే అలవాటు ఉందేమో, మాకు ఇక్కడ పాలు దొరుకుతాయి కానీ వాన కదా అందుకే రాలేదు, ఇదిగో వేడి నీళ్ళు ఇంకా మూడు మట్టి చింతలు చిన్న చిన్నవి ఒక ప్లేట్లో పెట్టి కాసేపు ఆగి తినటానికి తీసుకొస్తా అంటూ వెళ్ళిపోయాడు. అతని చెల్లెళ్ళు విశిష్టనే చూస్తూ వెళ్ళిపోయారు. వేరే ఇంకా లేవలేదు. విశిష్ట అచ్చా ఇప్పుడు ఎలా, అమ్మ నాన్న ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎలా ఉన్నారో అనుకుంటూ బయటికి వెళ్ళింది. చెత్త మధ్యలో నుండి స్వాతి ముత్యాల్లా కురుస్తున్న వానను చూస్తుంటే తనకి డ్యాన్స్ చేయాలనిపించింది. ఇంకో డ్రెస్ ఉంది కానీ వద్దులే, ఎవరైనా చూస్తే బాగోదనుకుంటూ అక్కడే కూర్చుంది వానను చూస్తూ. కాసేపటికి జాన్ బాబు లేచొచ్చి, జాన్ రెడీనా, ఇంకా బయలుదేరుదామని అడిగాడు. విశిష్ట ఎక్కడికి అంటూ మ్యాటర్ చెప్పింది. వీరా గాడిది గుడ్డేం కాదు, రాత్రి అంటే చీకటి దారి కనపడదని ఆగాం, ఇంకా ఆగే సమస్యే లేదు పద అంటూ బయటికి వెళ్ళగానే వాన ఫుల్ పడి తల తడవగానే లోపలికొచ్చి చిరాగ్గా ఆకాశం వైపు చూశాడు. ఇంచు కూడా కదలని డీడీ పాప తననే చూస్తూ నవ్వి, మీకు వాన అంటేనే గిట్టదు, ఒక తుఫాన్లో ఎలా వెళ్తారు అని అడిగింది నవ్వుతూ. వీరా అసలు ఇదంతా నీ వల్లే అంటూ విశిష్ట వైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళి తలదొడుచుకున్నాడు. విశిష్ట లోపలికి వచ్చి ఏంటి నా వల్ల? ఏంటి రాత్రి నుంచి చూస్తున్నా, చూడబోతే వాన పడ్డం కూడా నా వల్లే అన్నట్టున్నారు, ఇంకోసారి నన్ను ఏదైనా అంటే మాత్రం అని ఆగిపోయింది. వీరని చూసిన చూపుకి ఏంటి ఆగిపోయావు, ఏదో అంటున్నావు, నిన్నేమైనా అంటే ఏం చేస్తావు అని అడిగాడు తన వైపే చూస్తూ. ఏం చేస్తానో ఇంకా డిసైడ్ అవ్వలేదు కానీ ఏదో ఒకటి మాత్రం చేస్తా అంటూ షటోర తెచ్చిన గ్రీన్ టీ కలిపింది ఇద్దరికి. అది చూసి వీర నాకు అలవాట్లేదు. విశిష్ట అలవాటు చేసుకుంటే వస్తుంది, రాత్రి నేను తినిపిస్తే ఎందుకు తిన్నారు, ఇది అంతే అంటూ వీర చేయి చాపి చేతిలో గ్లాస్ పెట్టింది. తను మాత్రం బయటికి వెళ్ళి వాన చూస్తూ ఆహా అంటూ కళ్ళార్పుతూ ఆస్వాదిస్తూ తాగుతుంటే వీర వచ్చి తను ఎదురుగా కూర్చుని తన్నో చూపు చూసి తల అడ్డంగా తిప్పి మొదటి సిప్ చేశాడు. తేనె తీయదనం, నిమ్మ పులుపు, టీ ఆకుల వగరు కలిపి అదోలా అనిపించింది. అంటే డాన్ బాబు ఫస్ట్ టైం కదా తాగేది, ఆముదం తాగినట్లు ఫేస్ పెట్టేసరికి విశిష్ట డాన్ గారు ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళి స్పూన్తో తేనె తెచ్చి వీర చేతికిచ్చి ఇది టేస్ట్ చేయండి అంది. వీర తేనె ఎందుకు ఇప్పుడు? శిష్ట అబ్బా ప్రశ్నలు అడగకుండా చెప్పింది చేయండి అంటూ నోటి దగ్గర స్పూన్ పెట్టింది. వీర అది తాగేశాక ఇప్పుడు అదే ఫ్లేవర్తో టీ తాగండి అంది. వీర ఏం మాట్లాడకుండా టీ తాగేశాడు. ఎలా ఉంది, బాగుంది కదా అని అడిగింది నవ్వుతూ. వీరకి ఆ నవ్వు చూస్తే మనసుకి ఏదో తెలియని హాయి ఫీలింగ్ తెలియడం లేదు కానీ విశిష్ట నవ్వితే చూడాలనిపిస్తుంది. రైటర్ పాప మరి నవ్వించే పనులు చేయాలి నువ్వు. వీర అది సరే, నువ్వు రాత్రి నా దగ్గరకు వచ్చి ఏంటి చెప్తున్నావు అని అడిగాడు తన వైపే తీక్షణంగా చూస్తూ. విశిష్ట నేనా ఏం చెప్పాను? వినేశాడా? ఓ my God. వీర ఏమో ఏదో చెప్పావు, నిద్ర మత్తులో వినపడలేదు. విశిష్ట thank God. అది మరి మీరు ఎందుకు నవ్వరు, ఎందుకు ఫేస్ ఇలా పెడతారంటూ సేమ్ వీర పెట్టినట్టుగా సీరియస్గా పెట్టింది. నా ఫేసే అంతా అయితే నీకేం నష్టం అంటాడు వీర. విశిష్ట నాకు నయా పైసా నష్టం లేదు, కానీ మీరేమన్నారు రాత్రి, నేను ఎవరికి నచ్చననే కదా. ఇంత సీరియస్గా ఉంటే ఎవరికీ నచ్చరు, ఒకసారి నవ్వి చూడండి అందరికీ నచ్చుతారు అంది నవ్వుతూ. ఇప్పుడు నేను ఎవరికి నచ్చాలి? విశిష్ట ష్ అలా అంటే ఎలా, సరే అడిగారు కాబట్టి చెప్తున్నా, నాకు నచ్చాలి కదా అంటూ సిగ్గుపడింది. యాక్టింగ్లే వీరజాన్, ఇప్పుడు నవ్వమంటావు, తర్వాత అన్నీ మానేసి కష్టపడి బతకాలంటావు అంతేనా? అయ్యో డాన్ బాబు అలా ఎందుకంటాను అంటుంది విశిష్ట. మీరు నవ్వితే చూడాలనుంది, ఎందుకు అడుగుతున్నా? ఎహే అసలే వాన అంటాడు వీర. ఎప్పుడు సిటీకి వెళ్దాం, ఎప్పుడు ఆ రాజస్థాన్ వాళ్ళ విలువైన వస్తువులు కొట్టేస్తామని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఒకదానివి అన్నాడు సీరియస్గా. విశిష్ట ఏంటి ఇంత జరిగినా మీరు ఆ విషయం మర్చిపోలేదా అని అడిగింది ఆశ్చర్యంగా. వీర పైకి లేచి ఏంటి మర్చిపోయేది, మన లైఫ్ సెటిల్ అవుతుంది, అంత ఈజీగా ఎలా మర్చిపోతాను అన్నాడు సీరియస్గా. విశిష్ట అది కాదు, దానికోసమే కదా సూరజ్ అంకుల్ నన్ను కిడ్నాప్ చేశాడు, దానికోసమే కదా సమీర్ అన్న చావు వరకు వెళ్ళొచ్చాడు, అదే అంటున్నా, అంత రిస్క్ ఉంది కాబట్టే దాని వాల్యూ తెలుస్తుంది అంటాడు వీర. విశిష్ట మమ్మల్ని కాపాడటానికి మీరంటే మా వెనక వీర ఉండబట్టి సేఫ్, మరి మీరు అక్కడ ఇరుక్కుంటే మిమ్మల్ని ఎవరు కాపాడేది అని అడిగింది కంగారుగా. వీర నన్నెవడు ఏం చేయలేడు. విశిష్ట అలా ఎప్పుడూ అనుకోకండి, మీకంటే తోపు లేరనుకుంటే అది మీ అహంకారం అయినా అయ్యుంటుంది, లేక అమాయకత్వం అయినా అవ్వచ్చు. వీరా అయితే ఏమంటావు, మీరు దొరికే ఛాన్స్ ఉంది అంటున్నా. సరే దొరికిపోతే నువ్వు నాకు సొంతం అవుతావా? విశిష్ట ఒక్క నిమిషం షాక్ అయ్యి షేక్ అయింది. వీరజాన్ నిన్నే బెట్ కడతావా? దీన్ని బెట్ అంటారా మరి ఏమంటారో నువ్వే చెప్పు. విశ్ విశిష్ట కొంచెం సేపు ఆలోచించి సరే ఇలా కాదు, కానీ మీరు వెళ్ళి సక్సెస్గా తిరిగి వస్తే మీరేం చెప్తే అది చేస్తా, అలా కాకుండా ఒకవేళ మీరు దొరికితే మాత్రం నేను చెప్పినట్లు మీరు చేయాలి. వీరంక వాళ్ళకి దొరికితే చంపేస్తారు, నీకెక్కడ కనపడతాను నువ్వు చెప్పింది చేయటానికి, మీరే అన్నారుగా మమ్మల్ని ఎవరు పట్టుకోలేరని అంటుంది విశిష్ట. నువ్వు అన్నావుగా నాకన్నా తోపు నువ్వని, అయ్యా నేనెక్కడన్నానంటూ మూతి ముడిచింది విశిష్ట. వీరదనని తలుపుకు లాక్ చేసి ఏంటి జాన్ నాతోనే గేమ్స్ ఆడుతున్నావా, అంటూ వీర కళ్ళలోకి చూసింది విశిష్ట. విశిష్ట దగ్గరగా వచ్చి, వీర, ఇక్కడి నుంచి వెళ్ళాక నేను రెండు అంటే రెండు రోజులు అవి తీసుకొస్తా, నువ్వు నాతో వచ్చేయాలి. ఒకవేళ నేను వాళ్ళకి దొరికిపోతే ఎలాగోలా తప్పించుకుని నీ దగ్గరకు వస్తా, నువ్వెలా చేయమంటే అలా చేస్తా అంటూ తనని హగ్ చేసుకున్నాడు. విశిష్ట తల కొట్టుకుంటూ, నోటి ఇచ్చింగ్ బాగా ఎక్కువైంది, ఇప్పుడైతే రన్నింగ్ టు యూకే రాన్స్. సిద్ధు సీరియస్గా వర్క్ చేసుకుంటుంటే ఎక్స్క్యూజ్ మీ సార్ అని వినబడి ఎస్ కమీన్ అన్నాడు. సోనా లోపలికి వచ్చి ఇయర్ రింగ్ సెట్ తన ముందు పెట్టి, I'm extremely sorry sir, Anirudh గారు చెప్పేంత వరకు నాకు తెలీదు మీరు ఇవి బై మిస్టేక్ ఇచ్చారని అంది. సిద్ధు అందుకని తిరిగి ఇచ్చేస్తావా? అవసరం లేదు, తెలిసిచ్చినా తెలియకిచ్చిన గిఫ్ట్ గిఫ్టే. సోనా, అంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చేంత మనసు మీకున్నా వాటి వాల్యూ తెలిసాక తీసుకోవడం నా తప్పే అవుతుంది, సారీ సార్ అంటూ వెళ్ళిపోయింది. Siddhu, really Sona, project success అవుతుందంటే అది నీ వల్లనే, అండ్ ఇవి నీవి కాదని తిరిగిచ్చావు చూడు, you are great. డాడీతో మాట్లాడి నిన్ను టీఎల్ నుండి ప్రాజెక్ట్ మేనేజర్గా ప్రమోట్ చేస్తా అనుకున్నాడు. సోనా తన ప్లేస్ దగ్గరికి వెళ్ళేసరికి వైషు సోనాను చూసి, సీ this one Sona అంటూ ల్యాపీలో ప్రాజెక్ట్ సంబంధించిన ఫైల్ చూపిస్తూ ఓపెన్ చేసే ఫైల్ సీక్వెల్గా మారింది. అండ్ మాడిఫైడ్ డేట్ ఇవాళ ఉంది, నువ్వేమైనా చేంజ్ చేసావా అని అడిగింది. సోనా, లేదే, నేను ఇవాళ ఇంకా మన ప్రాజెక్ట్ వరకు రాలేదు వైషు అంది ఆశ్చర్యంగా. వైషు, మరి ఎలా? నేను వర్క్లో ఏదో డౌట్ వచ్చి నీ ల్యాప్లో చూసా, అయినా ఫోల్డర్ పాస్వర్డ్ మన ఇద్దరికీ కదా తెలుసు, ఇంకెవరు మాడిఫై చేసినట్లు అంది సీరియస్గా. సోనా ఆలోచిస్తున్న ల్యాప్ని ఎవరు టచ్ చేయరు, అఫ్కోర్స్ నీకు మాత్రమే ఛాన్స్ ఇచ్చా. వైషు అయితే నేను చేశానంటావా అని అడిగింది సీరియస్గా. సోనా, ఛా, అలా ఎందుకంటాను, నువ్వు కాబోయే ఎండీవి, నిన్న నేను ఈ కంపెనీలో ఉండటమే. ఓహో, స్టాప్ that Sona, MD అయ్యేంత ఏజ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ రెండు లేవు, ప్రతిసారి అలా మోయకు, లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, నాకు డౌట్ వచ్చింది అడిగా, ఇంతే, ఇక్కడితో వదిలే అంటూ వర్క్లో పడింది. సోనా వైషుని చూస్తూ బ్రిలియంట్, ఇన్ఫో కోసం చూసి ఆ ఫైల్ డేటాకు చెక్ చేసుకున్నాం, నీతో జాగ్రత్తగా ఉండాలి అనుకుంది. లంచ్ టైంలో షాన్ వచ్చి వైషు మేడం ఎండి గారు రమ్మంటున్నారనగానే వైషు లేచి వెళ్ళింది. సోనా ఎవరికో మెసేజ్ చేసింది వన్ టూ త్రీ అని. రెండు నిమిషాల తర్వాత వైషు ల్యాప్ ఓపెన్ చేసి ఏదో కిరికిరి చేసి కామ్గా లేచి వెళ్ళిపోయింది. సిద్ధు క్యాబిన్లో వైషు రాగానే సిద్ధు ఇయర్ రింగ్స్ చూపిస్తూ, యాక్చువల్గా నేను ఇవి నీకోసమే కొన్నా, బట్ ఎలా మారిపోయాయి కానీ సోనా బర్త్డే గిఫ్ట్గా వెళ్ళాయి అండ్ అనిరుద్ తనని కన్విన్స్ చేసి ఇవి ఇచ్చేలా చేశాడు. అఫ్కోర్స్ వాడు చెప్పినా వినాలని అయితే లేదు కదా, తను తెచ్చిచ్చింది అన్నాడు నవ్వుతూ. వైషు సిద్ధు కాలర్ పట్టుకుని పైకి లేపి తన చైర్లో కూర్చొని, సి మిస్టర్ సిద్వైష్, ప్లీజ్ టేక్ your seat అంటూ ఎదురుగా చైర్ చూపించింది. సిద్ధు నవ్వుతూ వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు. వైషు సిద్ధు సెట్స్ తీసుకొని తను పెట్టుకొని, ఇప్పుడు చెప్పండి ఆఫీస్లో ఏంటి ఇయర్ రింగ్స్ హెయిర్ కట్టింగ్స్ అంటూ సోది వ్యవహారాలతో టైం వేస్ట్ చేస్తున్నారు, మీ మీద చైర్మన్ సార్కి కంప్లైంట్ ఇస్తా, ఏమనుకుంటున్నారు అంటూ కళ్ళు ఎగరేసింది. సిద్ధు అంటే మేడం అది కంప్లైంట్ దాకా ఎందుకు, కానీ ఆ పనిష్మెంట్ ఏదో మీరే ఇవ్వచ్చు కదా అన్నాడు హస్కీగా. ఓకే దాన్ని మిమ్మల్ని ఈ క్షణమే ఎండీగా సస్పెండ్ చేస్తూ సోనా కింద అసిస్టెంట్గా అపాయింట్ చేస్తున్నా, వెళ్ళి తనకి పులిహోర కలుపుతూ బైది బై అది నిమ్మకాయ చింతపండు ఏది బాగుంటే అది కలపండి, ఎందుకంటే మరి the great రామ్స్కి ఎండి అనే విషయం మర్చిపోయి పులిహోర కలపడమే పనిగా పెట్టుకున్నారు కాబట్టి అంది. అంతే సిద్ధు ఫేస్లో నవ్వు మాయమై సీరియస్ ఫేస్ వచ్చింది. అంటే అని అడిగాడు సీరియస్గా. వైషు లేకపోతే ఆ మీద గొప్ప ఘనకార్యం చేసినట్లు నన్ను పిలిచి మరీ చెప్తే నాకు సంఖ్య మామూలుగా తిరగదు అంటూ కోపంగా పైకి లేచింది. సిద్ధు అది కాదు, ఇవి నీకు ఇవ్వాలని. వైషు చేతులు కట్టుకొని హో నాకు సెకండ్ హ్యాండ్ వస్తువులు వాడే అలవాటే లేదు, సరే అయితే ఇంక వెళ్ళు అన్నాడు సీరియస్గా. వైషు వెళ్ళిపోతుంటే నా స్పెట్స్ ఇచ్చి వెళ్ళు అన్నాడు కోపంగా సిద్ధు. వైషు ఏంటి నీ గిఫ్ట్ తీసుకోలేదని ఏడుస్తున్నావా అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుండి సిద్ధు ఇచ్చిన సోనా వ్యాలెట్ తీసి చూపించి, ఇది నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్, ఇది చాలు అంటూ సిద్ధు చేయిలాగి ఫోర్స్గా స్పెట్స్ పెట్టేసి వెళ్ళిపోయింది. సిద్ధు బాగా ఈగో ఈ రౌడీ బేబీకి అనుకుంటూ వర్క్లో పడ్డాడు. ఆ రోజంతా షటోర తెచ్చిన తినటం నిద్రపోవడమే సరిపోయింది. వీర విసుగ్గా ఉన్న కేవలం తన జాన్ మాత్రమే తనతో ఉండటం నచ్చింది. విశిష్టగా వాతావరణం చాలా బాగుంది. కానీ ఇల్లు గుర్తురాగానే మనసంతా అదోలా అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం వాన తగ్గడంతో షటోరతో మీ గూడెమంతా చూడొచ్చా అని అడిగింది ఆశగా విశిష్ట. షటోరా నేనే అడుగుదామనుకుంటున్నా, ఇంతలో మీరే అడిగారు. మధ్యాహ్నం ఇక్కడ సంబరాలు మొదలవుతాయి, తీసుకెళ్తా అనగానే విశిష్ట హే అవునా, అయితే ఇప్పుడే పోదామన్నది సంబరంగా. షటోరా లేదు లేదు, అక్కడికి అందరినీ ఇప్పుడే రానివ్వరు, నేను వచ్చి తీసుకెళ్తా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అది విని వీర ఇప్పుడు ఏంటి అవన్నీ చూడాలా అని అడిగాడు మా ఫేస్తో. చూడాలి, నేను మాత్రమే కాదు మీరు వస్తున్నారు నాతో అంది సీరియస్గా విశిష్ట. మధ్యాహ్నం అవడం ఆలస్యం, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ గూడెం చూద్దామా అని, ఆ సంబరాలు ఎప్పుడు చూస్తున్నా అని తెగ యాంగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది డీడీ పాప. షటోరా రాగానే చిన్నపిల్లలా వెళ్దామా అని అడిగింది నవ్వుతూ. ఆ అనటం ఆలస్యం, వీర చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. సన్నగా జల్లు పడుతుంది. విశిష్ట షటోరా దేనికి సంబంధాలు సంబరాలు? షటోరా మా కులదైవాళ్ళిద్దరి కళ్యాణం. విశిష్ట ఓహో, అయితే ఇప్పుడు ఏం చేస్తారు? షటోరా ముందుగా పూలతో ఊరేగింపు, సాయంత్రం డాన్స్ పోటీలు, రాత్రికి పెళ్ళైన జంటలో నుంచి ఉత్తమ జంటను ఎంపిక చేసి రేపు వాళ్ళ చేతుల మీదుగా కళ్యాణం. ఆ పోటీ మాత్రం నేను చూడలేదు, పెళ్ళైన వాళ్ళని మాత్రమే రాణిస్తారు, భలే ఉంటుందని విన్నానని చెప్పాడు. వీర విశిష్ట చేతిని విదిలించుకొని ఇప్పుడు ఆ ఓవర్ యాక్షన్ చూడటం అవసరమా అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట నాకు అవసరమే మరి, నేను చూడాలంతే అంటూ ఫాస్ట్గా వెళ్ళేసరికి వీర ఛా టైం బ్యాడ్ కాకపోతే ఇక్కడికి వచ్చి పడ్డామనుకుంటూ విశిష్ట వెనకే వెళ్ళాడు.
ఇంకా ఉంది. త్రివిక్రమ్ గారు అన్నట్లు రేయ్ వీడికి పూలను చూపించండి రా అన్నట్లు డాన్ బాబు నవ్వచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు కీప్ వాచింగే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం ప్లీజ్.